ఇన్ని రోజులకు నేనైతే ఒక ఉపయోగపడే వంట చేసినాను అనుకుంటా మన ఛానల్లో. మా రాగి లడ్డు చేయడము అనిపించింది నాకు వీడియోలలో. అంటున్నా రాగి లడ్డు చేయను.
చేతులై
నా చేయి చూడు మే ఒకసారి, నాకు ఏడుపు వచ్చేస్తుంది నా చేయి చూస్తుంటే.
నావు నువ్వే.
నేనా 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 కాంచనా కాదేనా అనిత. నేనైతే చూడు రాగిపిండితో లడ్డు చేస్తున్నా. హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుంటారు, బాగుండాలనే కోరుకుంటా. నేను కూడా బాగుండాలనుకోండి, సరేనా? నేను దుర్గా అందరం మేము కూడా బాగుండాలని కోరుకోండి. ఏమంటే సంక్రాంతి కోసం పప్పలు చేసుకోవాలి కదా, అందుకని నేనైతే ఈరోజు స్టార్ట్ చేసిన పప్పలు చేసేది. ఎన్ని రోజులు చేస్తానో తెలీదు. ఫస్ట్ టైం అయితే ఫస్ట్ అయితే రాగిపిండితో లడ్డు చేద్దాం అనుకుంటున్నా. అందుకనే లడ్డు ఇది రాగిపిండి తీసుకున్నా. దాంట్లోకి ఒట్టు కొబ్బరి కూడా, ఇక్కడ ఒట్టు కొబ్బరి రాగిపిండి అయితే ఇదండి. మనకు ఇండియాలో అంగన్వాడీ వాళ్ళు ఇస్తారు చూడండి ఆ రాగిపిండి. అయితే ఇప్పుడు పెనం పెట్టేసుకున్నా, కొంచెం నెయ్యి, మేము ఎక్కువ నెయ్యి తినం కాబట్టి కొంచెం ఒక చెంచా అంత, వద్దంటే పడతానే ఉంది. ఒక చెంచా నెయ్యి అయితే వేసేసుకొని బాగా కరగనిద్దాం. నెయ్యి బాగా కరిగింది కదా, ఇప్పుడు కొలతండోయ్. మనకు తీపి అనేది కొంచెం చూసుకొని వేసుకోవాలి కాబట్టి అందుకని నేనైతే కొంత కొలుచుకుంటున్నా. ఇది బెల్లం డబ్బా అనమాట. ఒకటిన్నర డబ్బా అయితే రాగిపిండి వేసుకుంటున్నా, ఒకటిన్నర డబ్బా. ఇది కువైట్లో బెల్లం ఉంటుందన్నమాట ఈ డబ్బాలో. ఇదిగోండి బెల్లం కూడా ఇక్కడ తురిమేసి పెట్టుకున్నా చూడండి. ఇదిగోండి బెల్లం కోరుకొని ఇట్లా చాకుతో కానీ లేదంటే తురిమే దాంతో కానీ ఇట్లా పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇదైతే బాగా వేపుకుందాం ఫస్ట్. ఇది తొందరగా మాడిపోతుందండి, కొంచెం జాగ్రత్తగా కలుపుకుంటా సిమ్లో పెట్టుకొని కొంచెం ఓపికగా చూసేదానికి సులభంగానే ఉంటుంది కానీ చేసేదానికి కొంచెం కష్టము. ఎందుకంటే వేగాలి కదా బాగా, పచ్చివాసన లేకుండా, అట్లానే మాడిపోకూడదు కదా. అందుకనే నీట్గా నిదానంగా సిమ్లో పెట్టుకొని మంట వేయించుకోవాలి. వేయించుదాం ఫస్ట్. ఒక పదహైదు నిమిషాల వరకు వేయించినా నేనైతే. ఇప్పుడైతే కొంచెం కొంచెం కలర్ చేంజ్ అవుతుంది రాగిపిండి. ఈ మంట ఎక్కువ పెడితే కాలిపోతుంది, అంటే తొందరగా మాడిపోతుంది. మన మినుములు అట్లా వేయించుకునేది కాకుండా కొంచెం మంట సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే బాగుంటుంది. కొంచెం కొంచెం కలర్ మారుతుంది. ఇంకొక ఐదు నిమిషాలు వేయించాలి దీన్ని. దీన్ని బాగా వేపుకోవాలి ఇంకొక ఐదు పది నిమిషాల వరకు కూడా. రాగిపిండి కొంచెం బాగా వేగిందండి చూడండి కొంచెము. ఇప్పుడు కొబ్బరి సన్నగా తురుము పెట్టుకున్న ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి కాదండి ఎండు కొబ్బరి, ఇది కూడా వేస్తే అక్కడక్కడ తగులుతా బాగుంటుంది అనమాట పట్టు కింద. అందుకని ఎండు కొబ్బరి కూడా వేసి కొంచెం వేడి చేసుకుందాము.
లోనే యాలక్కాయల పొడి, మనకు సువాసన రావాలి కదా, అందుకు యాలక్కాయల పొడి అయితే వేసుకుంటున్నా. బాగా కలిసేలాగా బాగా వేపేసుకొని నేను తీసి పక్కన పెట్టుకుందాము. మూడు బాగా వేసేసుకొని ఇది బాగా వేగిందండి, చూసారు కదా, కొంచెం కలర్ కూడా చేంజ్ అయింది కదా. ముందు తెల్లగా ఉన్నింది కదా, ఇప్పుడు కొంచెం బాగా చేంజ్ అయింది అనమాట కలరు. సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి, ఇది బాగా గమనించాల్సిన విషయం అనమాట, లేకపోతే తొందరగా మాడిపోతుంది. ఇదిగోండి, కలుపుతూనే ఉండాలి, ఒక సెకండ్ ఆపినా కూడా మళ్ళీ అడుగంటిపోతుంది. చూడండి, ఎక్కడ అడుగంటకుండా వేపు కలపెడుతూనే ఉండాలి. ఇట్లా గిన్నెలోకి తీసేసుకున్నాము, బాగా వేపుకుంది. ఇవన్నీ పట్టుకున్నాము.
ఆ! గింజలు.
జీడ కనపడుతుంది అన్నీ రోట్లో కనపడాల. రోళ్ళు
దంచు.
దంచు దంచు దంచు. బాదం పప్పులు కొంచెము దంచుకుంటే తొందరగా బాగా వేగుతాయని కొంచెం అట్లా ఒక దెబ్బ రెండు ఉప్పులు అయితే చాలు. వేపాలి, నెయ్యిలో వేపుకోవాలంటే తొందరగా ఇట్లయితే బాగుంటుంది, అంతా కలుస్తుంది అని చెప్పినాని నేనైతే ఇట్లా దంచుతున్నా. రాగిపిండి వేయించుకున్నాం కదా, అదే వే అదే పెనంలోకి మళ్ళీ నెయ్యి వేసి కరగబెడదాం. దంచి పెట్టుకున్న బాదం పప్పులు అండ్ ముంతమామిడి పప్పు రెండు కూడా వేయించుకుందాం బాగా దోరగా. కొంచెం కచాపాచాగా దంచుకుంటే కొంచెం బాగా అన్నిట్లోకి బాగా కలుస్తుంది. నేతిలోనే వేయించుకోవాలి ఇవి కూడా. ఇట్లా దోరగా వేయించేసుకొని చూడండి, దోరగా వేగినాయి కదా. ఇప్పుడు నెయ్యితో పాటు ఇందులో వేసి కలిపేసుకోవాలా. ముంతమామిడి పప్పు బాదం పప్పు వేయించుకున్నాం కదా, అవి కూడా ఇందులోకే వేసి బాగా కలిపేసుకోవాలి. బెల్లం కరగపెట్టుకోవాలండి. తీపి చూసుకొని, నాకైతే తీపి సరిపోతుందని అనుకుంటున్నా. ఒక ముక్కాలు కేజీ బెల్లం ఉంటుంది ఇది. రాగిపిండి వచ్చి కేజీ. అందులోనే కొంచెం నీళ్ళు అయితే వేసుకుందాము. బెల్లం కరగాలి, మనకేం పాగు అవసరం లేదు, కరిగితే సరిపోతుంది బెల్లం. ఎందుకంటే ఇందులో ఏదో చెత్త ఎక్కువ ఉంది బెల్లంలో కదా, నల్లగా అంతా చుల్ల, అదంతా పోవడానికి మాత్రమే కరగబెడదాం ఫస్ట్.
కరగబెడదాము. బెల్లము ఇలా కరిగితే చాలండి, మనకు పాగు అవసరం లేదు. బెల్లం మొత్తం ఇట్లా కరిగిపోతే చాలు, ఎందుకంటే ఇందులో ఏదన్నా చెత్త అది ఏదన్నా ఉన్నా పోతుంది, అందుకని వడపోట్టుకుంటాం కాబట్టి. ఇప్పుడు కరిగిపోయింది కదా, ఇంకా దీన్ని ఇందులో వేసేసుకుందాం రాగిపిండిలోకి. మనం వేసిన బెల్లము నీళ్ళు ఎక్కువ అవుతాయా తక్కువ అవుతాయా తెలియదు కదా, కొంచెం కొంచెంగా వేసుకొని చూసుకోవాలి. చూడండి, ఇలాగా చేత్తో కలపాలంటే కొంచెం చెయ్యి బాగా కాలిపోతుంది అనమాట.
కాలుతుంది.
అందుకని గంటితో అయితే కలుపుకుంటున్నా కొంచెం కొంచెంగా. ఉంటకొస్తే సరిపోతుంది, నాకైతే సరిపోయిందిలేండి. ఇంకా చేత్తో కలిపేసుకుందాం. కొంచెం కొంచెం వేడిగా ఉండింటే కలిపేసుకోవాలి.
చేతులు
ఉంటలు కూడా వేడి మీదనే ఉంటలు చుట్టుకోవాలి, చల్లారితే ఉంటలు రావు. మళ్ళీ వేడి మీదనే ఉంటలు కూడా చుట్టేద్దాం. నన్ను రాగి లడ్డు చీను, నా చేయి చూడు మే ఒకసారి, నాకు ఏడుపు వచ్చేస్తుంది నా చేయి ఉన్నాయండి.
చేతులే.
బెల్లం పాకం వేసినాము. బెల్లం పాకం వేసిన వెంటనే ఆ వేడి మీదనే ఒక రెండు లడ్డూలు చుట్టా, చెయ్యి కాలిపోయింది అనమాట. అట్టని కొంచెం చల్లారి ఒక్క కొంచెం ఒక వందలో ఒక తొంభై శాతం చల్లారిని అని చెప్పి అలా పెట్టి చేద్దాము అనుకునే లోపల మొత్తం పిండి పిండి అయిపోయింది.
ఉమ్.
దానికోసం నేనేం చేస్తున్నానంటే కొంచెం వేడి నీళ్ళు వేడి నీళ్ళు వేడి నీళ్ళు వేడి చేసుకొని పిండిలో వేసి ఇలా కలుపుకొని ఇట్లయితే ఉండలు అయితే చేస్తున్నా. ఇప్పుడు వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు కూడా కాలిపోతుంది చెయ్యి అయితే, చిన్న కాలడం లేదు. తినేటప్పుడు బాగానే తింటాం కానీ చెయ్యాలంటేనే కష్టం. మా రాగి లడ్డు చేయడము అనిపించింది నాకు. వీడియోలలో చేస్తే తింటాం కదా, అప్పుడు అనిపించదు, ఇదే ముందులే అనుకుంటాం, కానీ దాని వెనకాల కష్టం చాలా ఉంటుందన్నమాట. చూడండి నా చెయ్యి ఎంత ఎర్రగా అయిపోయింది కదా దుర్గా, చాలా ఎర్రగా అయిపోయింది.
ఉమ్.
కాకపోతే ఇందులో డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒంటికి మేలు చేసేవే అనమాట. రాగి పిండి కానీ, బెల్లం కానీ, బాదం పప్పు, ముంతమాడి పప్పు అన్నీ మనకు హెల్దీ ఫుడ్ అనమాట. చేసి పెట్టుకుంటే ఒక వారం పది రోజులు కొంచెం, ఎందుకంటే ఇందులో నేను వేడి నీళ్ళు నీళ్ళు వాడుతున్నా కాబట్టి ఒక వారం పది రోజుల వరకు కూడా నిలువ ఉంటాయి, అంత మించి ఎక్కువ ఉండవు అనమాట. చేసుకోవచ్చు. మేము టేస్ట్ చూసాము, అసలు రాగిపిండి వాసన ఎక్కడా లేదు కదా, బాగుంది. నెయ్యిలో వేయించాం కదా, చాలా బాగుందన్నమాట. ఇవన్నీ నేనైతే ఇప్పుడు చిన్న చిన్న లడ్డూలు బాల్లాగా చుట్టేసుకున్నాం ఫస్ట్.
ఖచ్చితంగా కొంచెం నీళ్ళు అయితే వేసుకోవాల్సి వస్తుంది. లేదు అనుకుంటే నీ దగ్గర నెయ్యి వేసుకోవాలనుకున్నా కూడా నెయ్యి వేసుకోవచ్చు, కానీ నేను నెయ్యి ఎక్కువ వేయలేదనమాట. అందుకని కొంచెం లైట్గా అయితే నీళ్ళు చల్లుకుంటా పిండి అయితే కలిపేసుకొని ఉండలైతే ఉండలు చుట్టేసుకుంటున్నా. అంటే లడ్డూలు మొత్తం చుట్టేద్దాం, తొందరగా అయిపోతాయి.
ఉమ్.
దుర్గా కోసం సున్నుండలు మెత్తగా ఉన్నాయన్నమాట. ఈ సున్నుండలు వచ్చేసి కొంచెం కల్తీ అయిపోయినాయిలేండి ఇవైతే. ఇవి రాగి రాగి లడ్డు. ఇదిగోండి, ఇది కొంచెం ఒత్తడం వల్ల ఇలా అయిపోయినాయి కదా, మూత పెట్టి బలవంతంగా ఒత్తడం వల్ల. కానీ బాగా వచ్చినాయన్నమాట రావడం అయితే. కానీ కష్టపడ్డాము, కష్టానికి తగ్గ ఫలితం కూడా ఉందిలేండి కదా, బాగుంది.
బయట చూపించు బోలాట అడుగు.
ఇలా అయితే వచ్చాయి. ఇదిగోండి, చాలా బాగా వచ్చినాయి.
బాగా వచ్చినాయిరా.
స్వీట్ కూడా ఎంత కావాలో అంతే స్వీట్ అనమాట. షుగర్ ఉండే వాళ్ళు కూడా తినచ్చు. రాగిపిండి హెల్త్కి మంచిదే కాబట్టి తినచ్చు, ఏం కాదు. కాక అలా అని ఎక్కువ ఎక్కువ కాదు, ఎప్పుడైనా ఒకటి తినచ్చు. ఈ ఒక పది రోజుల వరకు నిలువ ఉంటాయి. పది రోజులు, వారం పది రోజులు ఉంటాయి.
ఇయ్యే ఇయ్యే.
ఇంకా అంతకు మించి ఎక్కువ ఉండాలంటే ఉండవు. ట్రై చేద్దాం. రాగిపిండి స్మెల్ ఎక్కడా లేదు. మనం నేతిలో బాగా వేయించుకున్నాము, తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా నెయ్యిలోనే వేయించుకొని అది కూడా కలుపుకున్నాం కాబట్టి నెయ్యి ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. రాగిపిండి ఫ్లేవరు అంత ఎక్కువ ఏం లేదు, బాగుంది, హ్యాపీగా తినచ్చు. రోజుకు ఒక లడ్డు తిన్నా వెముకలకు చాలా బలం. నేనైతే ఒక ఉపయోగపడే వంట చేసినాను అనుకుంటా మన ఛానల్లో. ఇదే అండి వీడియో అయితే. తింటా అంటే మాట్లాడలేను కదా, వీడియో ఫినిష్ చేసి ఆ తర్వాత అయితే తినేస్తానమాట. మన వీడియో చూసారు కదా, మన వీడియో నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, అనితాను కూడా అలానే సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇదే మా సంక్రాంతి స్పెషల్ అనమాట. ఇంకా చేస్తాము కానీ ఏం చేస్తాం అనేది తెలియదు. దుర్గా అయితే కజ్జికాయలు అంటుంది, చూద్దాం. టైం ఉంటే చేస్తాను, లేకపోతే వీటితో సరిపెట్టుకుంటాం. బాయ్.